స్వాతంత్ర్యం కోసం ప్రాణత్యాగం చేసిన సమరయోధులను స్మరించుకోవడంతో పాటు రాబోయే తరాలకు స్ఫూర్తి నింపే విధంగా కార్యక్రమాలు చేయాలని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కుమారుడు గద్దె క్రాంతి కుమార్ పేర్కొన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రారంభించి స్వాతంత్ర దినోత్సవ కానుకను సీఎం చంద్రబాబు అందించారన్నారు. టీడీపీ యువ నాయకుడు సిరాజ్ ఆధ్వర్యంలో విజయవాడ పంతొమ్మిదవ డివిజన్ లబ్బీపేటలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కుమారుడు గద్దె క్రాంతి కుమార్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులకు మిఠాయిలు, పెన్నులు పంపిణీ చేశారు. అలాగే స్త్రీ శక్తి పథకం అమలులో భాగంగా టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా గద్దె క్రాంతి మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం కులమత భేదాలకు అతీతంగా అందరూ కలిసి జరుపుకునే జాతీయ పండుగ అని తెలిపారు. మహిళల అభివృద్ధికి ప్రభుత్వం చేపట్టిన ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలు దేశ ప్రగతికి దోహదం చేస్తాయని అభిప్రాయపడ్డారు. అనంతరం షేక్ నాగూర్ మాట్లాడుతూ నేడు మహిళలకు నిజమైన స్వాతంత్ర దినోత్సవమన్నారు.
ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం అనేది ఒక పండుగలాగా జరుగుతూ ఉంది. అందరూ కలిసి వచ్చి దీన్ని ఒక పండుగలా జరుపుకోవటం మాకెంతో ఆనందంగా ఉంది. ఇక్కడ డివిజన్ పెద్దలు బాగన్ సాయి గారు, సిరాజ్ గారు, అలాగే మా తెలుగు యువత ప్రెసిడెంట్ నాగూర్ గారు, మరి ఫిరోజ్ గారు అందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయటం చాలా ఆనందంగా ఉంది. దాంతోపాటు ఇదొక్క పండుగ మాటుకు కుల మతాలకి అతీతంగా ఏ భేదాలు లేకుండా అందరం కూడా భారతమాత బిడ్డల్లాగా జరుపుకునే పండగ ఇది. ఈ స్వాతంత్రం కోసం, బ్రిటిష్ వారి నుండి మనకు వచ్చిన స్వాతంత్రం కోసం ఎంతోమంది సమరయోధులు వారి ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఎంతో కృషి చేసి మనకి ఫ్యూచర్ జనరేషన్స్ మనకి ఇది ఒక గిఫ్ట్గా ఇవ్వటం జరిగింది. ఇది మనం జస్ట్ ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసి స్వీట్లు పంచిపెట్టి ఇక్కడితో వదిలేయటం కాదు, అందరం కూడా కలిసి మెలిసి ఉండి ఇది ఒక స్ఫూర్తిగా తీసుకుని మనకి రాబోయే జనరేషన్స్కి, రాబోయే సొసైటీకి మనం ఏమిస్తున్నాం అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ పండుగ ఎందుకు ఇంత గొప్పగా జరుపుకుంటాం మనం అంటే, మన సమరయోధుల్ని స్మరించుకోవటమే కాకుండా మనం కూడా మన నెక్స్ట్ జనరేషన్కి ఇలాగా కృషి చేయాలని చెప్పి మనం మన పిల్లలకి కానీ మనోళ్ళకి కానీ మనవరాళ్ళకి కానీ టీచ్ చేయటం, అలాగే మన భారత మాత గొప్పతనాన్ని చాటి చెప్పడం, ఇదంతా కూడా చాలా అవసరం. దాంతోపాటు మనకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక దాదాపుగా సంవత్సరంలో ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఏ లోపం లేకుండా అమలుపరచడం జరుగుతూ ఉంది.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సిరాజ్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ హిందువులు ముస్లింలు అందరూ ఒకటే అనే విధంగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసి డివిజన్ మహిళలకు కానీ అలానే పిల్లలకు కానీ చాక్లెట్లు, వాళ్ళకి కావాల్సిన చదువుకోవడానికి కావాల్సిన ఏవైతే కావాల్సిన పెన్నులు పెన్సిల్ ఏవైతే అవన్నీ పంచడం. మరి అలానే ఈరోజు సూపర్ సిక్స్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ప్రచారంలో రాష్ట్ర ప్రజలకి సూపర్ సిక్స్ గురించి ఎలా అయితే చెప్పారో, మరి ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేశారు.